దేశ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని పట్టణంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీని బీజేపీ పార్టీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో నిర్వహించారు. రామగుండం మున్సిపల్ కార్యాలయం నుంచి పట్టణ చౌరస్తా వరకు భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ విద్యార్థులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దేశభక్తి, జాతీయ భావంతో ముందుకు సాగాలి అన్నారు. భారత ప్రభుత్వం పేదవారిని ఉన్నత వర్గానికి చేర్చడమే లక్ష్యంగా పనిచేస్తుంది అన్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై త్రివర్ణ పతాకాన్ని ఏర్పాటు చేసుకోవాలి అన్నారు.
తిరంగా కార్యక్రమాల్లో భాగంగా తిరంగా ర్యాలీని స్థానిక గోదావరిఖని మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుండి చౌరస్తా వరకు భారీ ర్యాలీని వందే మాతరం వందే మాతరం భారత్ మాతాకి జై అంటూ నినాదాలతోటి పెద్ద ఎత్తున ర్యాలీని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా దేశభక్తితోటి జాతీయత భావనతోటి ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ వాళ్ళ ప్రజల పేద వర్గం కోసం, పేద వర్గాల కోసం, పేదవాళ్ళని ఉన్నత వర్గానికి చేర్చడమే ఒక లక్ష్యంగా వాళ్ళ భారత ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. అనేకమైనటువంటి సంక్షేమ పథకాల్ని ఫలాల్ని అందిస్తూ ఉన్నది. రేపటి రోజులలో సామాన్యుడు ఇవాళ నరేంద్ర మోడీ గారే ఆదర్శం. ప్రతి ఒక్కరికి కూడా సామాన్యుడు భారత ప్రధాని అయితే ఎట్లా ఉంటుందో పాలన ఇవాళ చూపెడతా ఉన్నారు. ఇవాళ ప్రతి ఒక్కరి లోపల దేశభక్తిని నింపడం కోసం ఈరోజు తిరంగా హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని తీసుకున్నాము. ఇందులో ముఖ్యంగా ఇవాళ ర్యాలీతో పాటుగా ఎక్స్ ఆర్మీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా పార్టీ నుంచి మేము జాతీయ జెండాల్ని అందించడం జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాల ప్రజలు దేశభక్తిని చాటుతూ ప్రతి ఇంటి పైన మువ్వన్నెల జెండాని ఆవిష్కరించవలసిందిగా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.